కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan. మరొకణం నేను మీ ప్రసాద్. సుప్రీంకోర్టు సంచలన తీర్పు, డిప్యూటీ కలెక్టర్ నుంచి MROగా డిమోషన్. ఇట్లాంటి తీర్పులు కానీ ఇటువంటి పరిస్థితులు కానీ ఎప్పుడైనా ఎవరికైనా తలెత్తిని అని చెప్పేసి విన్నారా? ఇది సాక్షాత్తు సుప్రీంకోర్టు చెప్పింది. సుప్రీంకోర్టు అంటే తెలుసు కదా, దేశంలోనే అత్యున్నత న్యాయస్థానం. మరి అటువంటిది దేశంలో ఎక్కడైనా జరిగి ఉండొచ్చు కదా అనుకుంటే పొరపాటే. అది మన తెలుగు తేజమే, ఇక్కడ ఎక్కడా కూడా కాదు, మన గుంటూరుకు సంబంధించిన వ్యక్తే పైగా. సో మరి ఇట్లాంటి మేధావులు మన ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారు, పైగా గుంటూరులోనే. ఇంతకీ విషయం ఏంటి అంటే, అతని పేరు తాతా మోహన్ రావు, గుంటూరు డిప్యూటీ కలెక్టర్. రెండు వేల పదమూడు డిసెంబర్ పదకొండవ తేదీన ఆక్రమణల తొలగింపు పైన హైకోర్టు వాటి జోలికి వెళ్ళొద్దు అని చెప్పేసి తీర్పునిచ్చింది. దీనికి ఎక్కడా కూడా పట్టించుకోకుండా, హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చినా కానీ పట్టించుకోకుండా ఉన్నారంటే డిప్యూటీ కలెక్టరు. ఇక దీన్ని బట్టి అర్థం చేసుకోండి న్యాయస్థానాలంటే అతనికి ఏమాత్రం గౌరవం ఉందా అని. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఆయన అక్కడ ఆ ఆక్రమణలన్నీ కూడా తొలగించేసేయటం, సుమారుగా ఎనభై కుటుంబాలను అక్కడ నుంచి ఖాళీ చేపించేశాడట. సో దీనిపైన హైకోర్టు మామూలుగా సీరియస్ అవ్వలా. మీరేమైనా సరే దైవాంశ సంభూతులు అనుకుంటున్నారా ఏంటి? న్యాయస్థానాలు ఇచ్చిన తీర్పుల్ని లేకపోతే ఉత్తర్వులను కూడా లెక్క చేయకుండా ప్రవర్తించడానికి అని చెప్పేసి చాలా సీరియస్గా అంటే సీరియస్గానే. అయితే ఈ క్రమంలో అతనికి రెండు నెలల జైలు శిక్ష విధిస్తాను అని చెప్పేసి అంటమే కాకుండా, విజయవాడ జైలుకి వెళ్తావా, అమరావతి జైలుకి వెళ్తావా, లేదా తీహార్ జైలుకి వెళ్తావా అని చెప్పేసి చాయిస్ is yours అని చెప్పేసి ఆ డిప్యూటీ కలెక్టర్ను ఉద్దేశించి హైకోర్టు తీర్పునిచ్చింది. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి. సో రెండు నెలల జైలు శిక్ష అన్నారు. సరే, డిప్యూటీ కలెక్టర్ ఏం చేస్తారు అప్పుడు? ఊరుకుంటారా? లేదు లేదని చెప్పేసి సుప్రీంకోర్టుకు వెళ్తారు. సో సుప్రీంకోర్టుకు వెళ్ళారు ఆయన. వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టు కూడా మామూలుగా కాదు, ఇటీవలే ఆ తీర్పును వెలువరించింది. సో ఏంటి అంటే, మీరు అసలు ఏ విధంగా హైకోర్టు చెప్పినా కానీ దాన్ని ఉల్లంఘించి మరీ ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు అని చెప్పేసి ఆయన డిప్యూటీ కలెక్టర్ నుంచి MROగా డిమోట్ చేశారు. సో డిమోట్ చేయడం అంటే ఇక మామూలుగా కాదు. దీనిపైన కూడా చాలా ఘాటైన వ్యాఖ్యలు ఉన్నాయి. అసలు మీరు ఏమనుకుంటున్నారు ఏంటి అని అంటే, ఈ డిప్యూటీ కలెక్టర్ తరపున ఉన్నటువంటి న్యాయవాది ఉంటాడు కదా, ఆయన అన్నాడు అనమాట. ఆయన డిమోషన్ ఇవ్వగానే అదేంటండి అతనికి ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు అని చెప్పేసి అంటే దాని కౌంటర్ ఏంటో తెలుసా?
అక్కడ ఎనభై కుటుంబాలని ఆ విధంగా ఖాళీ చేయించారు, వాళ్ళకి చిన్నపిల్లలు లేరా అని చెప్పేసి ప్రశ్నించడం జరిగింది. సో ఇంతకంటే తలవంపులు ఏ అధికారికైనా ఉంటుందా? ఎవరో తాత మోహన్ రావు అంట ఆ వ్యక్తి. సో ఆ విధంగా ఆయన వ్యవహరించిన తీరు ఇది ప్రతి ఒక్క అధికారి కూడా గుర్తుపెట్టుకోవాలి. సో నిబంధనలు ఉల్లంఘించి ప్రవర్తిస్తే ఏ విధంగా ఉంటుంది అని. సో ఇక్కడ ఎవరైతే సామాన్య ప్రజల్ని ఆ రకంగా అర్ధంతరంగా ఖాళీ చేయించేశారు కదా, అది కూడా కోర్టు ఉత్తర్వులు ఇచ్చిన మరి ఈ నేపథ్యంలో అసలు ఆంధ్రప్రదేశ్లో ఇప్పటివరకు చాలామంది ఐపీఎస్లు ఐఏఎస్లు సామాన్యుల పట్ల ఎలా ప్రవర్తించారు అనేది కూడా ఉంటే ఇప్పుడు ఈ యొక్క వ్యవహారాలు ఇప్పుడు దీన్ని ఎగ్జాంపుల్గా చూస్తున్నారు కదా, దీని తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో కావచ్చు, దానికి ముందు కావచ్చు, ఎప్పుడైనా ఐపీఎస్ అధికారులు నిబంధనలు ఉల్లంఘించి ప్రవర్తించిన దానికి ఇప్పుడు కోర్టు ఏ విధంగా స్పందించబోతుంది అనేది కూడా చాలా చాలా లోతుగా ఆలోచించాలి. ఎందుకంటే మనం చూస్తే ఐపీఎస్ అధికారులు ఏ విధంగా వ్యవహరించారు, ఒక మహిళ పట్ల కావచ్చు, ఒక పదవి పదవిలో ఉన్నటువంటి నాయకుడి పట్ల కావచ్చు, మరి వాళ్ళ పట్ల సామాన్యుల దగ్గర ఏ విధంగా వ్యవహరిస్తారు, అదే తీరులో వ్యవహరించారా లేదా రివెంజ్ పాలిటిక్స్ చేశారా? అసలు పాలిటిక్స్ చేయాల్సిన అవసరం ఏంటి, వాళ్ళ నిబంధనలు ఎందుకు పాటించలేదు? ఇవన్నీ కూడా కోర్టు పరిగణలోకి తీసుకుంటే ఎంతోమంది పోలీసు అధికారులు కావచ్చు, మరి కొంతమంది ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారి కేసే తీసుకోండి, ఎవరు మన హాస్పిటల్ సూపరింటెండెంట్గా ఉన్నటువంటి ప్రభావతి, ఆవిడ మరి నిబంధనలు ఉల్లంఘించబట్టే కదా ఆ ప్రకారంగా రిపోర్టును కూడా మార్పించేసింది. సో ఇలా ఒకదాని తర్వాత ఒకటి, దాని తర్వాత ఒకటి మనం చెప్పుకుంటా పోతే చాలా ఉంటుంది. సో ఇప్పుడు ఏ అధికారైనా సరే దైవాంశ సంభూతులు కాదు, మీరు నిబంధనలకు లోబడే పని చేయాలి. మా వెనకాల ఆ నాయకుడు ఉన్నాడు, లేకపోతే మా వెనకాల ఈ పార్టీ నాయకుడు ఉన్నాడు అని అనుకుంటే చివరికి కోర్టులో అక్కడ అనుభవిస్తుంది ఎవరు? మరి ఇప్పుడు ఈ డిప్యూటీ కలెక్టర్ ఎవరి ప్రభావం వల్ల ఏ రకంగా చేశాడో తెలియదు. ఆయన రెండు వేల పదమూడులో ఆ రకంగా చెప్పినా కానీ హైకోర్టు బేఖాతరు చేసేసి ఇష్టానురీతిగా వ్యవహరించారు అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి. సో అక్కడ అధికారంలోకి వచ్చిన తర్వాత కళ్ళు మూసుకుపోయి ఇష్టానురీతిగా వ్యవహరిస్తారా? సో కోర్టు చెప్పినా పట్టించుకోకుండా బిహేవ్ చేస్తే ఇదిగో ప్రతిఫలం ఇలాగే ఉంటుంది. కాబట్టి ప్రతి అధికారి కూడా జాగ్రత్తగా నియమ నిబంధనలకు లోబడి ప్రజలకు అనుగుణంగా ప్రవర్తిస్తే తప్ప కోర్టులు ఇదిగో ఈ విధంగానే వ్యవహరిస్తాయి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు సాచి కొట్టినట్టే కదా అది. సో ఇప్పటికైనా కానీ ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ యొక్క నిబంధనలు ఉల్లంఘించకుండా ఉండాలి అని చెప్పేసి అయితే కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఏదైతే డిమోషన్ ఇచ్చిందో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.